కార్తీక మాసంలో ప్రతి ఇల్లు ఒక గుడిగా, ప్రతి గుడి ఒక పుణ్యక్షేత్రంగా మారిపోతూ ఉంటుంది. బంధుమిత్రులను కలిసి వారితో సమయం గడిపేందుకు ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఈ వనభోజనాలు అన్నది గొప్ప సందర్భంగా సమాజంలో మనం చూస్తూనే ఉంటాం. ఆధ్యాత్మిక విషయానికి వస్తే కార్తీక పురాణంలో వనభోజనాలకి ప్రసక్తి చాలా చోట్ల ఉంటుంది మనకి. ప్రజలు కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉన్న వనంలో విష్ణువుని అర్చించి వనభోజనం చేసిన వారికి సకల పాపాలు తొలగిపోతాయి పురాణంలో మాట. విగ్రహారాధన ఏర్పడక ముందు మన పూర్వీకులు ప్రకృతినే పూజించేవారు. వారి దృష్టిలో తమకు ఆహారాన్ని, నీడను, నార బట్టలను అందించే వృక్షాలు గొప్ప దేవతలు. అందుకే వృక్షాలను కూడా దేవతార్చనలో భాగంగా చేర్చారు. ఇందులో ప్రజలు చేసే పూజలలో ఫలం, పుష్పం, పత్రం లేకుండా సంపూర్ణ ఎప్పటికీ కాదు. వినాయక చవితి, క్షీరాద్రి ద్వాదశి వంటి పూజలలో వృక్షాల ప్రాముఖ్యత మనము గమనిస్తూనే ఉంటాం కదా. వృక్షాలలో ప్రధానమైనది ఉసిరిక వృక్షం. కార్తీక మాసంలో వీలైనంత ప్రాధాన్యత గమనిస్తే ఉసిరి చెట్టును సాక్షాత్ విష్ణుమూర్తిగా భావిస్తారు. ఈ మాసంలో శివకేశవులను ఆరాధిస్తాం కదా. కుటుంబాలతో వినోదం, ఆధ్యాత్మికంగా పిల్లలతో ఆటపాటలతో సంతోషంగా గడుపుతాం కూడా. ఉరుకుల పరుగుల జీవితంలో చాలామంది సరిగ్గా భోజనం కూడా చేయటం లేదు. పని ఒత్తిళ్ళు మధ్య భోజనాన్ని ముగిచ్చేస్తూ ఉన్నారు. అదే ఒత్తిడితో రాత్రి వేళ కూడా సంతుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవటం లేదు. మనం ఏమి తింటున్నామో కూడా తెలియని విధంగా మారింది చాలామందికి ఈ దినచర్య. దీన్ని అధిగమించటానికి వనభోజనాలు పేరుతో ఒక్కసారైనా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా పిండి వంటలను భుజిస్తూ ఉసిరి చెట్టు కింద కూర్చొని తినడం మంచిదని స్నేహితులతో బంధువులతో కలిసి ఆటపాటలు అన్నీ చేస్తూ సరదాగా గడపడానికి కూడా ఇది చాలా ముఖ్యంగా ఉంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద మహావిష్ణువును పూజిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని ఆధ్యాత్మికవేత్తలు కూడా చెప్తున్నారు. వనభోజనాలను మరింత విస్తరించే సంస్కృతి నెలకొంది ఈ మధ్యకాలంలో. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించటం వల్ల దూరపు బంధువులను కలుసుకుంటాం మనం. బంధుమిత్రులతో సరదాగా గడపడానికి ఇది చాలా ఉపకరిస్తుంది. తోటి మనుషులతో నెలకొన్న మనస్పర్ధలు కూడా ఈ సందర్భంలో మనకి తొలగిపోతాయి. ఈ వన భోజనాలను ప్రధాన కేంద్రంగా మారుతున్నాయి కూడా. భారతీయ ఆయుర్వేదిక వైద్యంలో మొక్కలకు చాలా ప్రాధాన్యత ఉంది. పూర్వకాలం నుంచి మొక్కలను ప్రకృతి వరంగా భావించి పూజిస్తూ ఉంటాం. ఇక ఆయుర్వేదం ప్రాముఖ్యత చెట్టు ఉసిరి చెట్టు. కార్తీక మాసంలో ఉషోదయ వేళల్లో మంచు కురిసే సమయంలో ఉసిరి చెట్టు కింద విష్ణువుని పూజించే ఆహారము ఆ చెట్టు కింద తినటం వల్ల పుణ్యమని, చేసిన పాపాలు తొలగిపోతాయని ఉసిరి చెట్టుకి ధాత్రి చెట్టు అని కూడా అంటారు. ఈ చెట్టుకి క్షమించే గుణం కూడా ఉందని అంటారు. మాసంలో ఉసిరి చెట్టు కింద విష్ణువుకు చేసే పూజ అశ్వమేధ యాగ ఫలాన్ని ఇస్తుందని హిందువుల నమ్మకం.
ఈ వనభోజనాలు ఉసిరి చెట్టు కిందే మనము భోజనం చేయాలి. అలా చేయటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఆ చెట్టు నుంచి వీచే గాలి కారణంగా మన శరీరంలోని అనేక రుగ్మతలు తొలగిపోతాయని ఆయుర్వేదిక డాక్టర్లు కూడా చెప్తున్నారు. మనం నిత్యం తీసుకునే ఆహారంలో ఉసిరిని ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్ల మనం మరింత ఆరోగ్యకరంగా తయారవుతాం. చిన్ని ఉసిరికాయ తినటం ద్వారా మన శరీరంలో మరింత కాంతివంతంగా తయారవుతుంది. వనభోజనాల వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, పర్యావరణాన్ని కాపాడుతాం కూడా. పర్యావరణ పరిరక్షణ అనే భావన ఈ వనభోజనాల్లో అంతర్లీనంగా ఉంది. ప్రకృతిని మనం కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుందనే సందేశం కూడా ఈ వనభోజనాల్లో దాగింది. కేవలం మొక్కలు నాటటమే కాదు, వాటిని చక్కగా కాపాడుకోవాలనే ఉద్దేశము కార్తీక మాసం వనభోజనాల ద్వారా ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అంతేకాదు, ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. తెలుగు రాష్ట్రాల్లో వనభోజనాలకి ఎంతో విశిష్టత ఉంది. ఈ సమయంలో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు వయసుతో సంబంధం లేకుండా పచ్చని వనంలో సరదాగా ఆటలు పాటలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉసిరి చెట్టు కింద భోజనం కలిసిమెలిసి చేస్తూ ఉంటారు.